హాయ్ అండి. Welcome back to my channel. నేను మీ శివకుమారి. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక టేస్టీ రెసిపీతో మీ ముందుకొచ్చేసానండి. అది ఏంటో చూసారు కదా! మటన్ ధమ్ బిర్యానీ అండి. చాలా ఈజీగా అసలు స్టార్టింగ్ చేసే వాళ్ళైనా చాలా సింపుల్‌గా చేసేయొచ్చండి. బిగినర్స్ కూడా. ఎలా అంటే మనకి చాలా తొందరగా టైం లేనప్పుడు అలా హడావుడిగా ఉంటది కదండీ! అలా ఎంత టైం లేకపోయినా సరే ఒక 1 అవర్ కేటాయిస్తే చాలా సింపుల్‌గా, టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దామండి. చాలా వచ్చిందండి. చాలా సింపుల్‌గా చేసుకున్నాను నేనైతే. ముందుగా అయితే నేను ఒక కేజీ మటన్ తీసుకున్నానండి. దాన్ని వాటర్ లేకుండా నీట్‌గా 2 సార్లు కడిగి వాటర్ లేకుండా చూసుకోవాలండి. మొత్తం నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఒక చుక్క నీళ్ళు లేకుండా. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం అనేది మీ రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ సరిపోయిందండి నాకు పర్ఫెక్ట్‌గా. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ వచ్చేసి మిరియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పండి, సాల్ట్. ఒక స్పూన్ గరం మసాలా అండి, ధనియాల పొడి. సాల్ట్ అనేది ఏంటంటే మీ రుచికి చూసుకొని వేసుకోండండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళుంటారు, తక్కువ తినేవాళ్ళుంటారు కదా! మీడియంగా తినే వాళ్ళకైతే కరెక్ట్‌గా ఒక స్పూన్ సరిపోతుందండి. తక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం తగ్గించుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఒక నిమ్మకాయ బద్దండి. చక్కని గింజలు లేకుండా పిండేసుకోండి. పిండేసుకొని ఈ మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయలు, ధనియాలు, ఉప్పు, కారం అన్నీ చక్కగా పట్టేలాగా ఒక 10 నిమిషాల వరకు మర్దనా చేసుకోండండి. మనం ఎప్పుడైతే మటన్‌కి ఈ మసాలాలన్నీ పట్టిస్తామో మనకి ఈ నిమ్మకాయ అదంతా పట్టిద్దండి. బాగా పట్టి ఉప్పు, కారం అంతా పట్టి ముక్క చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే చక్కగా జ్యూసీగా ఉంటుందండి. త్వరగా మనం ఉడికించుకునేటప్పుడు, బాయిల్ చేసుకునేటప్పుడు చక్కగా త్వరగా కుక్ అయిపోతుందండి. ఇలా మనం మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల వరకు ఈవెన్‌గా అంటే మీకు టైం ఉంటే చేయండి. లేదంటే మొత్తం కలిపే వరకు, మొత్తం అన్నీ పట్టే వరకు కలుపుకోండి. తర్వాత ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోండండి. పుల్లటి పెరుగు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. లేదు పుల్లటి పెరుగు లేదు అంటే గనక నార్మల్ పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు. పుల్లటి పెరుగు అయితే అంటే ముక్క కొంచెం మనకి టెండర్‌గా రావాలంటే పుల్లటి పెరుగు చాలా హెల్ప్ అవుతుందండి. నేనైతే ఒక కప్పు పుల్లటి పెరుగు యాడ్ చేసుకున్నాను. ఒక కేజీకి ఒక కప్పు సరిపోతుందండి, చిన్న కప్పు. తర్వాత పచ్చిమిరపకాయలండి. ఒక 4, 5 పచ్చిమిరపకాయలు. మనం ఆల్రెడీ ఒక స్పూన్ కారం వేసాం కాబట్టి ఒక 5, 6 పచ్చిమిరపకాయలు ఏంటంటే చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి.
హోల్ గరం మసాలా అండి. అదేంటి యాలకులు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ అన్నీ అండి. బిర్యానీ దినుసులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర ఈ మొత్తం యాడ్ చేసుకొని మొత్తం పట్టించేసేయండి అండి. ఈ మటన్కి కలుపుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. మీకు టైం ఉంటే కంపల్సరీగా మ్యారినేషన్ 1 అవర్ చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక వెడల్పాటి బాండీ తీసుకోండి. ఒక 5-6 స్పూన్లు అండి. మనం తీసుకునే ఆనియన్స్ ఫ్రై అవ్వాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఒక 5-6 స్పూన్లు వేసుకోండి నూనె. నేను 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. బారుగా సన్నగా కట్ చేసుకోండి. అవి మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మనకేంటంటే బ్రౌన్ కలర్ వస్తే బిర్యానీకి చాలా టేస్టీగా ఉండడానికి ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్స్లో రావాలండి. పచ్చి పచ్చిగా ఉండకూడదు, అలానే మరీ మాడకూడదు. చూడండి, ఈ బ్రౌన్ కలర్లో ఇలా రావాలన్నమాట. వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదే ఆయిల్లో మనం మ్యారినేషన్ చేసుకున్న మటన్ వేసేసుకుందామండి. చక్కగా వేసుకున్న తర్వాత మనం ఎలాంటి వాటరు యాడ్ చేయవసరం లేదండి. మనం ఆల్రెడీ నిమ్మకాయ, పెరుగు అన్నీ వేసాం కదా, ఉప్పు వాటి వల్లే వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. మనం మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు అలా వదిలేసాము అంటే వాటర్ వస్తాయండి. ఆ వాటర్లోనే మటన్ మొత్తం ఒక 50% కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయవసరం లేదు. చూడండి, నేను ఇలా మొత్తం మ్యారినేషన్ చేసిన మటన్ వేసేసి మూత పెట్టేసుకున్నాను. ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చానండి. ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే వాటర్ వచ్చాయండి. చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. ఈ వాటర్లోనే మనకు ఒక 50% వరకు మటన్ మగ్గిపోతుందండి. మూత పెట్టేసుకుని ఉడకనిచ్చేద్దాము. ఈలోపు మనం రైస్ నానబెట్టుకుందామండి. ముందైనా నానబెట్టేసుకోండి. నేను ఇంకా మటన్ అదంతా స్టవ్ మీద వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది కదా అని ఇప్పుడు నానబెట్టుకున్నాను. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేరొక గిన్నెలో మటన్ ఉడికేలోపు రైస్ కూడా ఉడకబెట్టేసుకుందామండి. రైస్ వండేసుకుందాము. తర్వాత ఒక గిన్నె తీసుకోండి. నేను కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. కేజీ బాస్మతి రైస్కి గాను లీటర్న్నర నీళ్లు పోసుకోండి. లీటర్న్నర వాటరు మరిగించుకుందాము. దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ చీలిక కట్ చేసుకుని వేసుకోండి. బిర్యానీ దినుసులండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోండి. మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని మరగనిద్దామండి. మనకి మటన్ ఉడికేలోపు ఈ అన్నం కూడా ఉడికిపోయిద్దండి. పక్కన ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. మనం మటన్లో ఒక స్పూన్ వేసుకున్నాం కదండి, దీనిలో కూడా రుచికి సరిపడా వాటర్లో చూసుకుని వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసాను.
బాగా మరిగిపోయిన తర్వాత వాటర్ యాడ్ చేసేసుకుందాం. వాటర్ మరిగిపోయిన తర్వాత రైస్ యాడ్ చేసేసుకుందామండి. వాటర్లో రైస్ ఉడికిపోయేలోపు మనకి ఇక్కడ చూడండి మటన్ ఉడికిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, చక్కగా మగ్గిపోయిందండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. 50% మనకి కుక్ అయిపోయింది మటను. ఇప్పుడు ఈ మటన్ మనం ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకుందామండి. కొందరు ఏంటంటే ఈ మటన్ పైనే రైసు అన్నీ వేసేసుకుంటారు. అలా కాకుండా మనం మొత్తం ఈవెన్గా రావాలి అంటే మటన్ పక్కకు పెట్టేసుకుందండి. రైస్ మీద మటన్ వేసుకుంటే చక్కగా అంతా ఈవెన్గా కలుస్తుందండి. గ్రేవీ అంతా కింద వైట్గా అలా ఏం లేకుండా మొత్తం మిక్స్ అయిద్దండి. మటను, గ్రేవీ, కర్రీ అంతా మిక్స్ అయిద్ది. సో మొత్తం తీసేసుకున్న తర్వాత కొంచెం ఉంచుకోండి అడుగున. దానిలో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా లేయర్స్ లాగా వేసుకోవడమేనండి. మనకు రైస్ కూడా ఉడికిపోయింది కదా పక్కన. చూడండి, పుదీనా, కొత్తిమీర లేయర్స్ లాగా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ చూడండి నాకు చక్కగా క్రంచీగా ఎలా వచ్చాయో, పలుకు పలుకుగా చక్కగా విడివిడిగా ఉన్నాయండి, శుద్ధలాగా లేకుండా. అలా ఫ్రై చేసుకోండి ఆనియన్స్. తర్వాత మనకి ఒక 60% రైస్ కుక్ అవ్వాలండి. 60% కుక్ అయిన రైస్ని ఒక 50% మనకి ఆల్రెడీ మటన్ కూడా కుక్ అయిపోయింది కదా, రెండింటిని మనం లేయర్స్ లాగా వేసేసుకోవాలండి. రైసు ఒకే చోట లేకుండా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి బాండీ మొత్తం. చేసుకున్న తర్వాత మనం మటను ఇట్లా పైన రైస్ పైన మటను, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, నెక్స్ట్ నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి, అలా లేయర్ లేయర్కి ఇవన్నీ యాడ్ చేసుకుంటా. మీ ఇష్టం అండి, ఎన్ని లేయర్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఒక 2 లేయర్స్ వేసాను. కింద మటను, పైన ఒక లేయరు, ఆ పైన ఒక లేయర్, 2 లేయర్లు వేసాను అనమాట. చక్కగా అంతా లేయర్ లేయర్లుగా వేసేసిన తర్వాత చూడండి మొత్తం దానిలో ఇంకా మనకి రైస్ ఉడకపెట్టుకున్నప్పుడు కొంచెం వాటర్ మిగులుతాయండి. ఆ వాటర్ ఏమి యాడ్ చేయకండి. ఒక చిన్న గ్లాసుల వరకు తీసుకొని మనకి చుట్టూ వేసుకోండి, అంటే అడుగు పట్టకుండా ఉండడానికి. అలానే మొత్తం వాటర్ ఏం పట్టవు. దానిలో ఒక 2 గ్లాసుల వరకు అలా వాటర్ మిగిలిపోయినాయండి. నేనేం చేశానంటే ఒక చిన్న గ్లాస్ వరకే పోసుకున్నాను, కొంచెం వేసుకున్నానండి అంతే. మనం ఎందుకంటే ఆయిల్ ఉంటుంది, మనకి కర్రీలో ఆయిల్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే దమ్ అవుతుంది కదండి, ఆవిరికే మనకి మగ్గిపోద్ది. ఆల్రెడీ సగం కుక్ అయిపోయింది కదండి రైస్ కానీ మటన్ కానీ. మనకి రిమైనింగ్ అంతా దమ్ అవుతుందండి, దమ్లో కుక్ అవుతుంది. సో మనం ఎలాంటి వాటర్ అవసరం లేదు. మనకి మాడను కూడా మాడదండి. మనం ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా లేయర్లన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ వేయండి, ఒక చిన్న గ్లాస్ వరకు వేయండి, అంతే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ అడ్జస్ట్ చేసేసుకోండి మిగలకుండా.
మొత్తం లేయర్ లేయర్గా వేసేసుకున్న తర్వాత చక్కగా గాలి పోకుండా, ఎయిర్ పోకుండా, ఆవిరంతా బయటకు పోకుండా చక్కగా మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుని అసలు ఇంకా వన్స్ మూత పెట్టిన తర్వాత అసలు కదపొద్దు అనమాట. అదిగో చూడండి, నేను కొంచెమే వాటర్ పోసానండి. మూత పెట్టేసుకోండి. అస్సలు మూత అనేది కదలకూడదండి. మనం బిర్యానీ ఇంకా తినేటప్పుడు ఈ మూత తీయడమేనండి. ఆ తర్వాత అసలు అంతకుముందు మూత తీయనే తీయకూడదు. చూడండి, నేను మీడియంలో పెట్టానండి ఫస్ట్, తర్వాత సిమ్లో పెట్టాను. మీడియంలో ఒక 15 మినిట్స్, సిమ్లో ఒక 15 మినిట్స్ దమ్ అవనిద్దాము. తర్వాత కట్టేసిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ అలా వదిలేసేయండి. 10 మినిట్స్ తర్వాత అలా మూత తీసుకుని చూస్తే చూడండి, చాలా పలుకు పలుకుగా ఉందండి. చాలా టేస్టీగా ఉంది. అసలు మెతుక్కు మెతుక్కు అంటుకోవట్లేదు, అసలు ఎక్కడ శుద్ధ కూడా అవ్వలేదు. చాలా టేస్టీగా ఉందండి. మటన్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. ముక్క అయితే చాలా జ్యూసీగా ఉంది. మనకు ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. హోటల్లో కన్నా ఇంకా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బిగినర్స్ కూడా చక్కగా చేసుకోవచ్చండి, కొలతల ప్రకారం చేసుకుంటే. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.